రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. చాలా రోజుల తర్వాత, అంటే సుమారుగా రెండు సంవత్సరాల తర్వాత నాగార్జున సాగర్ అన్ని గేట్లను కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎగువ నుంచి వస్తున్నటువంటి వాటర్ ఫ్లో కారణంగా, భారీగా వస్తున్నటువంటి ఇన్ఫ్లో కారణంగా ఇప్పటికే కొన్ని గో గేట్లను ఎత్తేసినటువంటి అధికారులు తాజాగా నాగార్జున సాగర్లో ఉన్నటువంటి మొత్తం గేట్లను కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అటు శ్రీశైలంలో కూడా పూర్తిగా నీరు చేరిపోయి భారీగా పైనుంచి ప్రవాహం అంతా కూడా శ్రీశైలం డ్యామ్కి వస్తున్నటువంటి సందర్భంలో అక్కడి నుంచి గేట్లన్నీ ఎత్తినటువంటి క్రమాన్ని మనం గతంలో చూసాం. సో ఆ వాటర్ అంతా కూడా క్రమంగా రోజు రోజుకి నాగార్జున సాగర్ డ్యాంలో నిండుతూ టీఎంసీలు పెరుగుతూ తాజాగా ఎక్కడ అక్కడ కూడా ఎక్కువ ఫ్లోటింగ్ అయిపోయి విడుదల చేశారు. ఒకసారి చూడొచ్చు విజువల్ ఎంత కనువిందు చేస్తున్నట్టుగా కనబడుతుందో. మొత్తం ఇరవై ఆరు గేట్లను ఎత్తినటువంటి విజువలైజేషన్ ఇది నాగార్జున సాగర్కి సంబంధించి. మొత్తం నైట్లో కనిపిస్తున్నటువంటి విజువల్, లైటింగ్తో చూడ చక్కగా కనిపిస్తున్నటువంటి situation. Last time last year ఈ యొక్క పరిస్థితి రాలేదు. అక్కడ లాస్ట్ టైం వర్షాభావం అంత భారీగా లేకపోవడం, చాలా తక్కువగా ఉండడంతో లాస్ట్ టైం నాగార్జున సాగర్ గేట్లు కూడా ఎత్తనటువంటి సిచ్యువేషన్ చూసాం. బట్ ఈసారి పూర్తిగా ఎగువన వస్తున్నటువంటి వాటర్ ఫ్లో, సమృద్ధిగా పడుతున్నటువంటి వర్షాల కారణంగా ఇక్కడ పూర్తిగా గేట్లనన్నీ కూడా ఎత్తినటువంటి సందర్భం, దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా మిగతా కాలువలు ప్రాజెక్టులన్నిటికీ కూడా ఈ యొక్క వాటర్ని కూడా విడుదల చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం ఇరవై ఆరు గేట్లను కూడా ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. సో నాగార్జున సాగర్ డ్యామ్ అధికారులు డ్యామ్ను అధికారులు గురువారం మొత్తం గేట్లను ఎత్తేశారు. బుధవారం ఉదయం పదకొండు గంటల నుంచి గురువారం ఉదయం పది గంటల వరకు పద్దెనిమిది గేట్ల ద్వారా నీటిని విడుదల చేసినటువంటి అధికారులు పది గంటల తర్వాత గురువారం ఉదయం పది గంటల తర్వాత మొత్తం ఇరవై ఆరు గేట్లను కూడా ఎత్తారు. ఆ సమయంలో రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా ఇరవై ఆరు గేట్లలో ఇరవై రెండు గేట్లను ఐదు అడుగులు, నాలుగు గేట్లను పదడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల యాభై ఆరు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. సో జలాశయ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగులుగా ఉంది. ముప్పై అడుగులుగా ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉంది. శ్రీశైలం నుంచి వరద నీరు తక్కువగా వస్తున్న పద్దెనిమిది గేట్ల పైన భారం పడకుండా ఉండేందుకు ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నామని ఎన్ఎస్పిఈ మల్లికార్జునరావు తెలిపారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో చివరిసారిగా ఇరవై ఆరు గేట్లు ఎత్తారు. అంటే దాదాపు రెండేళ్ల తర్వాత అధికారులు అన్ని గేట్లను ఎత్తి నీటిని విడుదలకు కొనసాగిస్తున్నారు. మరోవైపు శ్రీశైలం జలాశయం పది గేట్లను పన్నెండు అడుగుల మేర ఎత్తి మూడు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై క్యూసెక్ల క్యూసెక్లు విద్యుత్ ఉత్పత్తి ద్వారా అరవై ఐదు వేల నాలుగు వందల పది క్యూసెక్ల నీటిని సాగర్కు వదులుతున్నారు. జలాశయం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా గురువారం రాత్రి తొమ్మిది గంటలకు ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఐదు సున్నా అడుగులకు చేరింది శ్రీశైలంలో ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడ కూడా పూర్తిగా వరద ప్రవాహం కొనసాగుతుంది కాబట్టి నాగార్జున సాగర్లో కూడా అన్ని గేట్లను ఎత్తేసేటువంటి పరిస్థితి. అంటే అన్ని గేట్లు ఎత్తాల్సినటువంటి అవసరం లేకుండా కూడా ఎందుకు ఎత్తుతున్నారంటే ఆ ప్రెజర్ అనేది ఎట్ ఏ టైం పడకుండా కొన్ని గేట్లను నాలుగు అడుగుల మేరకు, ఐదు అడుగుల మేరకు కొన్ని గేట్లను, పది అడుగుల మేరకు కొన్ని గేట్లను ఎత్తుతూ అట్లా సమానంగా బ్యాలెన్స్ చేస్తూ వాటర్ ఫ్లోని మొత్తం ఇరవై ఆరు గేట్లను లిఫ్ట్ చేసి ఆ వాటర్ని కృష్ణానది కిందికి వదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా కూడా టూ ఇయర్స్ తర్వాత nagarjuna sagar dam యొక్క అన్ని గేట్లను ఎత్తినటువంటి ఒక సందర్భం అయితే కనిపించింది. అందుకే అక్కడికి పర్యాటకులు కూడా భారీగా చేరుతున్నారు. శ్రీశైలం వైపు, నాగార్జున సాగర్ వైపు ఆ యొక్క జల దృశ్యాన్ని చూసేందుకు చాలామంది ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. దీంతో ఈ రైతులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత డ్యామ్ అంతా కూడా పుష్కలంగా నీటి విడుదలతో కనిపిస్తుంది. ఇది ఇంకా మళ్ళీ వచ్చేటువంటి కాలం వరకు కూడా సమృద్ధిగా వాటర్ కూడా ఉంటాయనేటువంటి ఒక ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.